గుండె నిండా గుడిగంటలు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందంటే, శృతి రవితో మాట్లాడుతూ ఉంటుంది. తన ఫోన్ తీసుకెళ్లిపోతుంది కదా, దాని గురించే మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు అక్కడే ఉండి లేనని ఎందుకు చెప్పించావు, నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. రవి మాత్రం, మీ నాన్నకు మా నాన్నకు మధ్య ఎప్పటి నుంచో గొడవలున్నాయి, మన ఇద్దరి కారణంగా ఇంకా గొడవలు ఎక్కువ అవడం నాకు ఇష్టం లేదు, అందుకే దూరంగా ఉండాలని అలా చేశానని చెప్తాడు. చూడు రవి, వాళ్ళు మన వల్ల గొడవ పడలేదు, వాళ్ళు గొడవ పడిన తర్వాతే మనం ప్రేమించుకున్నాం. నువ్వెన్నైనా చెప్పు రవి, నిన్ను మాత్రం నేను వదులుకోలేను. ఇంట్లో వాళ్ళని ఒప్పించిన తర్వాతే పెళ్లి చేసుకుందామని చెప్తూ ఉంటుంది. అంతలో శృతి వాళ్ళ అమ్మా నాన్న కారులో వస్తూ రోడ్డు మీద వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి కారు ఆపుతారు. ఇక వాళ్ళ అమ్మ అయితే కోపంతో శృతి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే వాళ్ళ నాన్న ఆపుతాడు. ఇక్కడెళ్ళి గొడవ పడ్డావంటే మన పరువే పోతుంది, ఇంటికి వస్తుంది కదా అప్పుడు తేల్చుకుందాంలేరా అని ఆమెని అక్కడి నుంచి తీసుకెళ్లిపోతాడు. రోహిణి వాళ్ళ అమ్మకి బాగలేదని హాస్పిటల్కి తీసుకెళ్లి తర్వాత ఇంటికి తీసుకెళ్తుంది. తర్వాత వాళ్ళమ్మతో బాబుతో కూర్చొని మాట్లాడుతూ బాబుకి తినిపిస్తూ ఉంటుంది. వాడైతే రోహిణిని అడుగుతూ ఉంటాడు, అత్త నువ్వు నాకు అత్తవే కదా, అయినా అత్తాని ఎందుకు పిలవద్దంటున్నావు? మా స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ అమ్మలే వచ్చి భోజనం తినిపిస్తూ ఉంటారు, నాకేమో అమ్మమ్మ వచ్చి తినిపిస్తుంది. నిన్ను మా ఫ్రెండ్స్ అందరికీ అమ్మ అని చెప్తాను, ఒక్కసారి వాళ్ళకి కనిపించవా? వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు నీకు అమ్మ లేదు అని. నాకు అమ్మ ఉందని చెప్తే కూడా నమ్మడం లేదు. మా ఫ్రెండ్స్ని తీసుకొస్తాను, వాళ్ళ ముందు నిన్ను అమ్మ అని పరిచయం చేసి అమ్మ అని పిలుస్తానత్తా అని అడుక్కుంటాడు. ఇక రోహిణి ఏం చెప్పాలో తెలియక గమ్మునే ఉంటుంది. తర్వాత ఆ పిల్లవాడు వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకురావడానికి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. వాళ్ళ అమ్మ అయితే రోహిణిని అడుగుతూ ఉంటుంది, నీకు బాధగా లేదా? నీ కడుపును పుట్టిన బిడ్డే నిన్ను అమ్మ అని పిలవడానికి ఆరాటపడుతున్నాడు. పక్కనే ఉన్నా నువ్వు తల్లి అని చెప్పుకోలేని స్థితిలో నువ్వున్నావు. తల్లి పక్కనే ఉన్నా కూడా వాడు తల్లి అని చెప్పుకోలేని స్థితిలో, పిలవలేని స్థితిలో వాడున్నాడు. ఈ దౌర్భాగ్యం ఎవ్వరికీ రాకూడదు. నీకెలా ఉందో కానీ నాకు మాత్రం మనసు పిండేసినట్లుందని వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. అంతలో రోహిణి భర్త పార్లర్కి వెళ్ళి తనని అడిగేటప్పటికి ఈ రోజు రాలేదని చెప్తారు అక్కడ. ఇక తనకి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు అని అడిగితే రోహిణి అయితే ఇంకెక్కడుంటాను, పార్లర్లోనే ఉన్నానని చెప్తుంది. అదేంటి నేను కూడా పార్లర్లోనే ఉన్నాను, ఈ రోజు రాలేదని చెప్పారు అని అడగడంతో ఎక్కడ నిజం తెలిసిపోతుందో అని భయపడ్డ రోహిణి తడబడుతూ, పార్లర్లు అంటే మన పార్లర్ కాదండి, పక్క పార్లర్లో పనుంటే వచ్చాను, మీరు వెళ్ళండి నేను ఇంటికి వచ్చేస్తానని చెప్తుంది. తర్వాత అతనైతే అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ అబ్బాయి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, మా అమ్మ ఉంది అంటే వినలేదు కదా మీరు, ఇప్పుడు మా అమ్మ ఇంట్లోనే ఉంది, రండి చూపిస్తానని పిల్లల్ని తీసుకొస్తాడు. కానీ రోహిణికి ఫోన్ వచ్చిన దానివల్ల వాళ్ళ అమ్మకి చెప్పి అక్కడి నుంచి తను అప్పుడే వెళ్ళిపోయి ఉంటుంది. ఫ్రెండ్స్ ని తీసుకుని ఇంటికి వచ్చిన వాడికి వాళ్ళ అమ్మ లేకపోవడం చూసి ఫ్రెండ్స్ మళ్ళీ వాడిని ఎగతాళి చేస్తారు. ఇక వాడైతే బాధపడుతూ వాళ్ళ అమ్మమ్మతో అడుగుతూ ఉంటాడు, నా ఫ్రెండ్స్ ని తీసుకొచ్చేంత వరకు ఆపొచ్చు కదా అని. వాడైతే పాపం ఏడుస్తూ నాకు అమ్మ కావాలి అని ఏడుస్తూ వాళ్ళ అమ్మమ్మని పట్టుకుంటాడు. రోహిణి భర్త ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి విషయం చెప్తూ ఉంటాడు. జాబ్ పోయింది అని చెప్పగానే వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతుంది.
బాలు కోసం మీనా తనే స్వయంగా బజారుకి వెళ్లి చేపలు తీసుకుని వస్తుంది. తెలిసిన వాళ్ళందరూ ఏంటి చేపలు తెస్తున్నావు, బాలు వస్తున్నాడా అని అడగడంతో అవును భోజనానికి వస్తున్నాడని చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లి వాళ్ళ అమ్మ దగ్గర ఇచ్చి తొందరగా శుభ్రం చేసి ఇయ్యి, నేను వంట చెయ్యాలి అని చెప్తుంది. ఇప్పుడు ఆషాఢం కదా, అల్లుడు గారిని ఎందుకు పిలిచావే అని వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అయినా కూడా నువ్వు పోమ్మా చేపలు శుభ్రం చేసుకురాపో అని చెప్పడంతో ఇక ఆమె శుభ్రం చేసుకొచ్చి చేపలు ఇయ్యడంతో మీనా చేపల పులుసు రెడీ చేస్తుంది. అంతలో బాలు రావడంతో ఇక అందరూ ఇంట్లోకి తీసుకెళ్తారు. కానీ వాళ్ళ అత్త మాత్రం ముఖం చూడకుండా తల తిప్పి మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత మీనా బాలుకి భోజనం పెట్టడంతో తను ఇష్టంగా తింటాడు. మీనా వాళ్ళమ్మ బాలుని అడుగుతుంది, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు మీ అమ్మకి చెప్పావా అని అడగడంతో చెప్పలేదు అని బాలు చెప్పడంతో ఇక ఆమె అయితే మరింత కంగారు పడుతుంది. ఇక్కడికి వచ్చినట్టు తెలిస్తే ఏం గొడవ చేస్తుందో ఏమో అని కంగారు పడుతూ ఉంటుంది. శృతి వాళ్ళమ్మ తన భర్తని తిడుతూ ఉంటుంది. అసలు బయట ఏం జరుగుతుందో మీరు అసలు గమనిస్తున్నారా? ఆ శృతి రవి చుట్టూ తిరుగుతూ మన పరువు తీస్తుంది. ఆ రవిగాడి వాళ్ళ నాన్న వల్ల కోర్టులు కేసులు అంటూ ₹1,00,000 వాడు బొంద మీద కొట్టాల్సి ఉన్న పరిస్థితి ఏర్పడింది. మీరేం చేస్తారో నాకు తెలీదు, మన శృతి చేయి దాటిపోకుండా చూసుకోండి అని తిట్టడంతో ఇక అతనైతే సరే ఉండు ఫోన్ చేస్తానని రవి వాళ్ళ నాన్నకి అతను ఫోన్ చేస్తాడు. రవి వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరు అని అడగడంతో నేను డిఎంని, నీతో మాట్లాడాలి, మా ఇంటికి రా అని అంటాడు. నేను ఎప్పుడో రిటైర్డ్ అయిపోయినాను, నాకు పై అధికారులు ఎవ్వరూ లేరు, నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నీకు నాతో మాట్లాడాలి అని అనుకుంటే నేను చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి రా, అంతేగాని నువ్వు రమ్మన్న చోటికి నేను రాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఈ డ్రైవర్ గాడికి ఎంత ధైర్యము, నాకే ఎదురు సమాధానం చెప్తాడా, నేను వదిలిపెట్టను, చూస్తా, నీ అంతు చూస్తా అని అతను అనుకుంటాడు. గజాగాడు మీనా వాళ్ళ ఇంటి ముందు కారులో గూండాలతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ బాలుగాడు ఏం చేస్తున్నాడురా, మిద్ది మీద ఉండాడా, అయితే వాడు కారుని ఎందుకు పనికి రాకుండా చేసినట్టే ఆ మీనాను కూడా ఏదో ఒకటి చెయ్యాలి అని వాడు మాట్లాడుతూ ఉంటాడు.